హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, ఈ బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో అంటే హ్యాండ్స్ వరకేనండి. ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఏమీ తీయలేదు. ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఈ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీ చిన్న విలువైన కామెంట్ని ఒక కామెంట్ చేయండి. అంతేనండి. చూడండి, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలో సింపుల్ మెథడ్లో ఈజీగా చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చుంటే మాత్రం చివరి వరకు వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఎంత నీట్గా మనం ఫినిషింగ్ ఇస్తే బ్లౌజ్ అంత నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, నేను బ్లౌజ్ పార్ట్ అంతా కట్ చేసేసానండి. హ్యాండ్స్ మాత్రం చివరిన కట్ చేస్తున్నాను చూడండి. ఇలా క్లాత్ అన్నది 4 ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం మన బ్లౌజ్ కటింగ్ చాలా ఉన్నాయండి ఛానల్స్ వీడియోలో, ఛానల్లో అదేనండి, అన్ని బ్లౌజ్ కటింగ్స్ అలానే ఉంటాయి, ఇంచుమించు సైజులు తేడాలు మారుతాయి అంతే. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ వరకు చూపిస్తున్నాను. నేను డిజైన్ చేస్తుంది హ్యాండ్స్ వరకే కాబట్టి చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక పావించి కుట్ల కోసం వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి సైజు బ్లౌజ్ హ్యాండ్తోని మనం హ్యాండ్ కటింగ్ అయితే చేద్దామండి. వీళ్ళు వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. కానీ కొంచెం మనం కిందకి పెంచాలి, హైట్ అనేది పెంచాలి, ఎందుకంటే ఆ డిజైన్కి కొంచెం హైట్ ఉంటేనే బాగుంటుంది. ఇంకా నేను ఈ సైజు బ్లౌజ్ని అయితే నీట్గా పెట్టేసుకొని సెట్ చేసుకుంటున్నాను చూడండి. ఎందుకోసం అంటే మనం ఇప్పుడు నేను పెట్టేది కుచ్చొస్తుంది, పైన క్లాత్ వచ్చేసి కుచ్చొస్తుంది, కింద వచ్చేసి బార్డర్ జాయింట్ చేయాలన్నమాట. చూడండి, ఈ బార్డర్ కొంచెం పెద్దగా ఉంది కదా, మిడిల్లోకి ఇలా కట్ చేసుకొని ఇలా బార్డర్ జాయింట్ చేయాలి. ఇంకా నేను బార్డర్ వరకు ఎక్స్ట్రాగా పెట్టేస్తున్నాను హైట్, మిగతాది బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత పెట్టేసుకుందామని చెప్పేసి బార్డర్ హైట్ వరకు ఎంత ఉందనేది బార్డర్ని మిడిల్కు మర్చేసుకొని చూసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నాకు రెండు ఇంచులు కొంచెం తక్కువగా ఉంది, అదే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈ బార్డర్ వరకు నేను హైట్ పెంచుతున్నాను అనమాట. దానికి మనం కుట్టే ఈ డిజైన్ ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కానీ ఈ కస్టమర్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ తొడుగుతుంది. ఇంకా చెప్పాను కొంచెం కిందకు వస్తుంది హ్యాండ్, ఆ డిజైన్ పెట్టాలంటే అంటే సరే అని చెప్పారు. ఇంకా బార్డర్ వరకు నేను హైట్ పెంచేశాను. ఇంకా మిగతాది మొత్తం సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో అంత ఈ విధంగా పెట్టేసుకొని పైన చూడండి ఎక్కడికి హైట్ ఉందో అక్కడికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రాగా ఒక పావించు ఈ విధంగా చంక డౌన్ వరకు కూడా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చేసేయాలండి. చూడండి, చంక డౌన్ వచ్చేసి నేను 3.25 ఇంచులు ఇచ్చేసానండి ఈ సైజుకి వచ్చేసి. ఇంకా హ్యాండ్ మామూలుగా మనం హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా హ్యాండ్ అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. మనకి డిజైన్ పెట్టేటప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటేనే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎలాంటి పేపర్ కానీ బక్రం కానీ ఏంటిది ఎలాంటిది కట్ చేసుకుంటా డైరెక్ట్గా పెట్టేసే ప్రయత్నం చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. మనం బ్లౌజ్కి ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి కాబట్టి చూడండి, నేను ఫస్ట్ హ్యాండ్ కట్ చేసుకున్నాను. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు బ్లౌజ్ పీస్లో వచ్చిన క్లాతే పెట్టేసేయాలన్నమాట. వీళ్ళు ఇదే క్లాత్ పెట్టమన్నారు కాబట్టి చూడండి ఎలా పెడతారనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్ కట్ చేసుకున్నాము. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత సేమ్ హ్యాండ్లో మనం హ్యాండ్ కింది పార్ట్ ఏం చేసాం, బార్డర్ వేస్తానని చెప్పాను కదా, కింది పార్ట్ వరకు మనం తీసేసుకొని పైన పార్ట్ ఉంది కదా అది ఎంత ఉందో టేప్తో చెక్ చేసుకొని సేమ్ హ్యాండ్ ఎంత ఉందో హైట్తో ఈ పేపర్ కట్ చేసుకోవాలి. చూడండి, అంటే మనం ఇప్పుడు కింద నేను బార్డర్ పెట్టడానికి ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ పెట్టాను కదా, అది తీసేసుకొని ఆ బార్డర్ పైన బార్డర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పై వరకు బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో అంత పేపర్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను ఇక్కడ వరకు చూడండి అక్కడ మార్కింగ్ వరకు బార్డర్ వచ్చేస్తుంది. ఆ పై కొలత మాత్రమే కావాలి మనకి కుచ్చు కోసము. నాకు 5.5 ఇంచులు ఉందండి, అదే 5.5 ఇంచులు ఇక్కడ పెట్టేసుకుంటున్నాను నేను హైట్ అనేది. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ వేస్తున్నాను చూడండి. ఈ పేపర్ అనేది చాలా మనకి ఇంపార్టెంట్. ఈ డిజైన్కి వచ్చేసి ఇలాంటి పేపర్ ఒకటి ఏదైనా న్యూస్ పేపర్ అయినా తీసుకోండి. ఈ విధంగా హ్యాండ్ పెట్టేసుకొని కర్వ్ ఇవ్వండి. చూడండి, నేను బార్డర్ పెట్టేంత వరకు ముందుకు పెట్టేసాను. అంటే మనకు బార్డర్ పెట్టేంత వరకు అవసరం లేదనమాట పేపర్ కటింగు. మామూలుగా హ్యాండ్ ఎక్కడి వరకు అయితే మార్కింగ్ ఉందో అక్కడికి ఈ విధంగా నీట్గా మార్కింగ్ వేసేసి ఆ క్లాత్కి, లైనింగ్ క్లాత్కి ఎలా కర్వ్ ఉందో ఈ పేపర్కు కూడా కర్వ్ అనేది అలాగే వచ్చేటట్టుగా చూసుకొని ఈ పేపర్ అయితే కట్ చేసుకోవాలి మనం. ఇక్కడ నేను లోతేమీ తీయట్లేదండి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను అన్నమాట. బుట్ట పెట్టిన తర్వాత చివరిన తీస్తాను. అందుకని చూడండి, ఈ విధంగా పేపర్ హ్యాండ్ అయితే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ పేపర్ హ్యాండ్ని మనం ఏంటంటే మెయిన్ క్లాత్ పైన ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన వేసి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా కట్ చేసుకోవాలనేది అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చంక టైట్ కుట్టు వరకు మీకు ఇలా మార్కింగ్ వేస్తున్నాను నీట్గా ఉండేటందుకు. మన ఖర్చు కూడా సరిపోతుంది చూడండి. ఈ పేపర్ కటింగ్లో 2 ఇంచెస్ ఖర్చు కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనికి సరిపడా క్లాత్ అయితే తీసుకోవాలి. కుచ్చు కోసం ఎలా తీసుకోవాలి ఏంటనేది అది కూడా ఇదే వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి. కొంచెం వీడియో అనేది లెందీగా ఉంటుంది. ఇంకా మనం పేపర్ కట్ చేసుకున్నాం కదా, ఈ పేపర్ పక్కన పెట్టేసుకుందాం మనము. ఇలా రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ బ్లౌజ్ అంతా కట్ చేసేసాను, హ్యాండ్స్ కూడా కట్ చేసేసాను కదా. ఇలా 2 బార్డర్స్ వచ్చాయండి. 2 బార్డర్స్ వస్తే చూడండి ఒక్క దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ని, క్లాత్ అనేది ఎక్కువగా పడుతుందండి ఖచ్చితంగా. మనం ఇప్పుడు ఈ బార్డర్ నేను తీసేస్తున్నాను కదా, ఎంత పొడవు ఉంది అంత పొడవు హ్యాండ్కి కూడా పడుతుంది అనమాట. అది కూడా స్ట్రైట్గా తీసుకోవాలి, హ్యాండ్ ఎలా ఉందో అలా తీసుకోకూడదు అనమాట. ఈ విధంగా ఇలా స్ట్రైట్గా తీసేసుకోవాలి. నాకు 2 హ్యాండ్స్కి ఒకదానిపైన ఒకటి వేసి నేను కట్ చేశాను కాబట్టి నాకు సరిపోతుందండి. ఇంకో అంటే ఇలా ఫోల్డింగ్ నా వైపునుంది, ఓపెన్స్ అటువైపునుంది. అంత పొడవు అనేది రావాలన్నమాట. బ్లౌజ్ హైట్ అంత క్లాత్ ఉండి పొడవు అనేది ఇంత వస్తేనే ఇప్పుడు మనం పెట్టే డిజైన్కి ఈ క్లాత్ అనేది సరిపోతుంది. మీరు శారీలో బ్లౌజ్ పీస్ పెద్దగా వచ్చింది, సరిపోయేటట్టుగా వచ్చిందంటేనే ఇలా స్టిచ్ చేయండి, లేదంటే శారీకి మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకొనైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు హ్యాండ్స్ బుట్ట కోసం అండి. ఇది ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇది కటింగ్ అయిపోయింది. మిగతా క్లాత్ మొత్తం వీళ్ళు కొంచెం మరీ లావుగా ఏం లేరు కాబట్టి బ్లౌజ్ అనేది సరిపోయిందనమాట. మిగతా క్లాత్లోనే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా వచ్చేసింది. మనం నార్మల్గా కట్ చేస్తే ఏంటంటే హ్యాండ్స్కి అంత అవసరం లేదు కదా, కానీ ఇది డిజైనర్ హ్యాండ్స్ కాబట్టి క్లాత్ అంతా అవసరం ఉంది, అందుకని కట్ చేసేసాము. అయినా మనకు ఫ్రంట్ బ్యాక్ ఎలాంటి జాయింట్స్ లేకుండా ఈజీగా సరిపోయిందనమాట. నేను ఇంకా ఇది మిగిలిన క్లాత్లో ఫ్రంట్ బ్యాక్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు హ్యాండ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకు దగ్గరగా క్లియర్గా చూపిస్తానండి. నేను ట్రైపాడ్ అనేది మిషన్ పైనే, మనకు జాక్ మిషన్ చెక్క అనేది పెద్దగా ఉంటుంది కదా, బల్ల అనేది దానిపైన పెట్టి తీసాను. ఎందుకంటే మీకు క్లియర్గా కనిపించడానికి. నేను దూరంగా పెడితే నేను ఏం స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు కనిపించదు కదా. చూడండి ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలని చెప్తాను. ఇక్కడ చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇందాక మనం తీసుకున్నాం కదా క్లాత్, చూస్తున్నారు కదా, ఈ క్లాత్ని మిడిల్కి మర్చేసుకొని ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. చూడండి ఎలా పెట్టానో. టక్స్ ఇచ్చేసుకొని కింది వైపున మిడిల్లో టక్స్ ఇచ్చేసుకొని కింది వైపు నుంచి ఇక్కడ నుంచి చూడండి ఇలా 2-2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకోవాలి. అటువైపున ఇటువైపున ఎన్ని కుచ్చులు పెట్టాలనుకుంటారో అన్ని మార్కింగ్లు. ఈ మార్కింగ్ పెట్టే క్లిప్పే మిస్ అయిందండి, నేను రికార్డ్ అయింది అనుకున్నాను, కాలేదు. 2-2 ఇంచెస్కి నేను ఒక 5 వరకు మార్కింగ్ పెట్టాను. అదే 5 కుచ్చులు ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా నీట్గా పెట్టేసుకొని మిడిల్లో ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్. ఇలా ఇది వచ్చేసి కింది వైపునే మనం మార్కింగ్ పెట్టుకోవాలి, పై వైపున అవసరం లేదు మనకు హ్యాండ్ కింది వైపున. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూడండి. సెంటర్ నుంచి నేను 4 కుచ్చులు వచ్చేటట్టుగా 2-2 ఇంచెస్ గ్యాప్తో మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇటువైపున 2-2 ఇంచెస్తో మార్కింగ్ పెట్టుకున్నాను కదా, అది కూడా ఇలా నీట్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా సెట్ చేసుకొని వేళ్ళతో ఇలా సెట్ చేసుకొని నీట్గా, లేదంటే మీరు ఒకటి స్క్రూ డ్రైవర్, చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, అది తీసుకొని అయినా పెట్టుకోవచ్చు. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని దీనిపైన కూడా ఒక కుట్టు అయితే వేస్తున్నాను చూడండి. ఈ క్లాత్ అనేది మీరు సన్నటి క్లాత్ల కంటే కూడా కాటన్ టైపు కొంచెం స్టిప్ క్లాతులతోనే కుడితేనే ఈ డిజైన్కి అనేది లుక్ ఉంటుందండి. సన్నటి క్లాతులతో కుడితే లుక్ అంత రాదనమాట. ఇలా కింది వైపున ఇంకొక సైడ్ కూడా కుట్టు వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి పై వైపున సెంటర్ ఉంది చూడండి, మరి మిడిల్లో నేను టక్స్ పెట్టేశాను. ఇక్కడ ఇది వచ్చేసి మనకు మిడిల్ వస్తుంది. అక్కడికి కుచ్చుకి కుచ్చుకి ఒక హాఫ్ ఇంచ్ లేదా పావించ్ కొద్దిగా ఎక్స్ట్రా అయినా సరే సేమ్ కుచ్చుకి కుచ్చుకి ప్రతి కుచ్చుకి గ్యాప్ అనేది అంతే ఇచ్చుకుంటూ హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నాను చూడండి ఆ విధంగా.
ఇలా సెంటర్కి వచ్చేసరికి ఇలా నేను 4 కుచ్చులు పెట్టాను కదా కింది వైపున, కిందనేమో ఒక దానిపైన ఒకటి పెట్టాము, పైకి వచ్చేసరికి ఇలా గ్యాప్ ఇవ్వాలన్నమాట. కుచ్చుకి కుచ్చుకి మధ్యలో హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇస్తే ఇంకా మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే ఇంకా 4 కుచ్చులైనా పెట్టుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. నాకు ఈ సైజుకి సరిపోతుంది అనమాట. చూడండి ఈ విధంగా మనం కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట కుచ్చులు అనేది. ఇంత కాటన్ క్లాత్ అయినా కొంచెం సతాయించిందనమాట కుట్టేటప్పుడు నన్ను, కాకపోతే బాగా నీట్ ఫినిషింగ్ వచ్చింది. కస్టమర్ ఫుల్ హ్యాపీ అయిపోయింది బ్లౌజ్ ఇచ్చిన తర్వాత. చూడండి ఇంకో వైపున కూడా నేను అదే 4 స్టిచెస్ కింది వైపున ఒకదానిపైన ఒకటి పెట్టాం కదా, పైన వచ్చేసి హాఫ్ హాఫ్ ఇంచ్ తేడాతో ఇలా పెట్టేసుకొని నీట్గా ఇలా సెట్ చేసుకోవాలి. లేదు అంటే ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసేసుకోండి. స్టీమ్ ఐరన్ చేస్తే చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక కట్ చేసాం కదా, ఆ పేపర్ అనేది దీనిపైన పెట్టేసి మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి షోల్డర్కి ఎదురుగా. ఆ క్లిప్ కూడా మిస్ అయిందండి, సారీ, రికార్డ్ అవుతుంది అనుకున్నాను కానీ ఫోన్ రావడం వల్ల ఆగిపోయింది. ఏం లేదండి, ఇందాక మనం స్టిచ్ చేసిన దానిపైన మనం కట్ చేసిన హ్యాండ్ పేపర్ హ్యాండ్ ఉంది కదా, అది మొత్తం ఇలా పైన కరెక్ట్గా మనకు షోల్డర్కి ఎదురుగా పెట్టేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి కుట్టు వేసిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి ఈ పేపర్ తీసివేయాలి. చూడండి ఇలా ఈ పేపర్ వేసే క్లిప్ ఒకటి మిస్ అయిందండి. ఇలా నీట్గా పేపర్ అంతా తీసేయాలి. అప్పుడు మనకు చూడండి నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది ఎంత నీట్గా అనిపిస్తుందో చెప్తాను నేను మీకు. ఇప్పుడు మనం పేపర్ తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కింది వైపున బార్డర్ వేస్తానని చెప్పాను కదా, చూడండి ఆ బార్డర్ వచ్చేసి నేను 2 ఇంచెస్ వెడల్పుతో తీసేసుకున్నాం కదా మనము. ఆ బార్డర్ని నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని హ్యాండ్కి వచ్చేసి ఆ బార్డర్ జాయింట్ వేసుకోవాలి. ఇలా కింది వైపున మనం కింది వైపున కుచ్చు ఒక దానిపైన ఒకటి పెట్టాం కదా, ఉల్టా సీదా చూసుకోవాలండి. నాకు ఇది సీదా వైపున ఇలా పైనుంచి పెట్టి కుట్టేస్తే అది ఉల్టాకి వెళ్ళిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఏది సీదా ఏది ఉల్టా అనేది చూసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసేసిన తర్వాత పైనుంచి లోడింగ్ స్టిచ్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం ఫస్ట్ కట్ చేసాం కదా, ఆ లైనింగ్ అనేది అటాచ్ చేయాలన్నమాట. చూడండి ఇప్పుడు కూడా షోల్డర్కి ఎదురుగా పెట్టేసుకొని ఈ విధంగా మనం ఇందాక కట్ చేసాం కదా హ్యాండ్, అది దీనిపైన పెట్టేసుకొని చుట్టూరా స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా సమానంగా పట్టేసుకొని చుట్టూరా కూడా ఒక స్టిచ్ వేసేయాలి. ఇలా ఈ విధంగా చివరి వరకు నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ కింది వైపున వచ్చేసి నేను పైపింగ్ చేస్తానన్నమాట. ఇప్పుడు మనం ఇటు చివర వేస్తున్నాం కదా కుట్టు, అటు పక్కన వచ్చేసి సిల్వర్ కలర్ క్లాత్తో పైపింగ్ వేస్తాను. సెల్ఫ్ కలర్ అవుతుంది శారీకి అది. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి కింది వైపున పైపింగ్ చేసుకుందాం మనము. సిల్వర్ కలర్ క్లాత్తో నేను పైపింగ్ సెల్ఫ్ పైపింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇక్కడ చూడండి, క్రాస్గా క్లాత్ తీసుకొసుకొని 1.25 ఇంచుతో క్లాత్ తీసుకొని ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్తో ఇలా క్రాస్ ముక్కలు తీసుకుంటేనే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. పైపింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా హ్యాండ్కి వచ్చేసి ఇలా 12 నెంబర్ థ్రెడ్ తీసుకొని ఆ క్లాత్ మధ్యలో మిడిల్లో ఇలా పెట్టేసి టైట్గా పట్టేసుకుంటూ కుట్టు వేస్తే పైపింగ్ కూడా నీట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఇలా మన చేతుల్లోనే ఉంటుందన్నమాట పైపింగ్ వేసే విధానము. ఇలా టైట్గా పట్టేసుకోవాలి, చివరి వరకు ఇలా టైట్గా పట్టేసుకుని కుడితే పైపింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. లూజ్గా రాకుండా నీట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా చివరి వరకు వేసేసుకుంటే మనకు హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఈ ఈ వీడియో మాత్రం మీకు ఏమైనా యూజ్ అయింది, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే మాత్రం చిన్న కమెంట్ కూడా రాయండి. చూడండి, లోపల వైపు నెచ్చి తగులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఇంకొక కుట్టు వేసేస్తున్నాను, లేదా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది చూడండి ఇక్కడ. ఇలా ఇంకొకటి కూడా కుట్టు పెట్టానండి. ఇంకా వీటిని జాయింట్ చేసేసుకోవడమే బ్లౌజ్కి. ఇక్కడ వచ్చేసి ఒక బటన్, ఏదైనా బటన్ కుట్టేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా ఏదైనా saree మ్యాచింగ్ కానీ బ్లౌజ్ మ్యాచింగ్ కానీ ఈ విధంగా బటన్ స్టిచ్ చేస్తే నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరికీ thank you so much.